పటాన్ చెరువులో కారు తుక్కుతుక్కు అనే శీర్షికను దిశ పేపర్ ప్రధానంగా ప్రచురించింది. వారం రోజుల కిందట వరకు కలకలలాడిన పటాన్చెరు నియోజకవర్గంలోని కారు పార్టీ ఒక్కసారిగా కాకవికలమైంది. బలమైన క్యాడర్తో ఉన్న ఆ పార్టీ కోలుకోలేని స్థితికి చేరింది. మినీ ఇండియాగా పేరొందిన సంగారెడ్డి జిల్లా పటాన్చెరు సెగ్మెంట్ లో బీఆర్ఎస్ దయనీయ పరిస్థితిని ఎదుర్కొంటోంది. స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తన అనుచరులతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. ఆయనతో పాటు Gali Anil Kumar, Ameenpur municipal chairman Pandurangareddy, GHMC corporator Pushpa Nagesh, Zilla Parishad vice chairman Prabhakar, ఇతర ముఖ్య నేతలంతా సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇదిలా ఉండగా మరో వారం రోజుల్లో నియోజకవర్గ స్థాయిలోని మిగతా నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి వేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ పరిణామం బీఆర్ఎస్ కు మింగుడు పడడం లేదు. గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఊహించని షాకు. పటాన్చెరు సెగ్మెంట్ లో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని వీడతారని ఎవరు ఊహించలేదు. మాజీ మంత్రి హరీష్ రావుతో అత్యంత సన్నిహితంగా ఉండే గూడెం ఆయనను వదిలి వెళ్ళబోరని ప్రచారం జరిగింది. అక్రమాస్తుల విషయంలో ఈడీ దాడులు జరిగిన సందర్భంలో కూడా హరీష్ రావు గూడెం మహిపాల్ రెడ్డికి అండగా నిలబడ్డారు. అయితే కేసులు, ఇతర అంశాలతో గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు స్పష్టం అవుతుంది. గూడెం మహిపాల్ రెడ్డితో పాటు ఇతర ముఖ్య నేతలంతా వరుస కట్టి పార్టీ మారడంతో బీఆర్ఎస్ పార్టీకి గట్టి ఎదురు దెబ్బగా చెప్పుకోవచ్చు. ముచ్చటగా మూడోసారి నియోజకవర్గ ప్రజలు గూడెం మహిపాల్ రెడ్డిని గెలిపించిన విషయం తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ హవా కొనసాగినప్పటికీ పటాన్చెరు నియోజకవర్గంలో మాత్రం గులాబీ రెపరెపలాడింది. 6 నెలల వ్యవధిలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవ్వడానికి సిద్ధంగా ఉంది. ఎంపీ ఎన్నికల్లో జహీరాబాద్ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన Gali Anil Kumar, Ameenpur municipal chairman Pandurangareddy, Ramachandrapuram corporator Pushpa Nagesh, Zilla Parishad vice chairman Prabhakar, ఇతర ముఖ్య నేతలు ఎమ్మెల్యేతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. గూడెం మహిపాల్ రెడ్డితో పాటు ఇతర నేతలంతా సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో చేరిన విషయం, కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. అయితే ఎక్కువ మంది సీఎం నివాసం వద్దకు వెళ్ళడానికి అవకాశం ఇవ్వకపోవడంతో ముఖ్య నేతలు మాత్రమే వెళ్ళినట్టు చెబుతున్నారు. మొదటగా ఎమ్మెల్యేతో సహా 20 మంది చేరారు. మరో వారం 10 రోజుల్లో పటాన్చెరు నియోజకవర్గంలో ఒక ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి సీఎం సమక్షంలో నియోజకవర్గంలోని మిగతా నాయకత్వాన్ని మొత్తం కాంగ్రెస్ పార్టీలో చేర్చడానికి మహిపాల్ రెడ్డి ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం. Ameenpur municipal chairman Pandurangareddy, Ramachandrapuram corporator పుష్ప నగేష్ వంటి బలమైన నేతలు పార్టీలోకి మారడంతో ఇక్కడ దాదాపు బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితికి చేరింది. మరో వారం రోజుల తర్వాత మిగతా బీఆర్ఎస్ నాయకులంతా కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు తెలుసుకున్న గులాబీ అధిష్టానం మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిలతో బుజ్జగింపు ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయితే బీఆర్ఎస్ అధిష్టానం బుజ్జగింపులను ఎవరు పట్టించుకుంటారో లేదో ముందు ముందు తెలుస్తుందని అంటున్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. కాంగ్రెస్ పార్టీలోకి సిట్టింగ్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డితో పాటు మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, కౌన్సిలర్లు, రామచంద్రాపురం కార్పొరేటర్ మరియు ముఖ్య నేతలు చేరడంతో ఒక్కసారిగా మారిన పటాన్చెరు నియోజకవర్గ రాజకీయం. పటాన్చెరు కాంగ్రెస్ పార్టీలో జోష్ పెరిగింది. పటాన్చెరు ఎమ్మెల్యేతో పాటు ఇతర నేతలంతా కాంగ్రెస్ పార్టీలో చేరిపోవడంతో ఇక్కడి బీఆర్ఎస్ ఖాళీ అవ్వడం ఖాయం అనిపిస్తుంది. కాంగ్రెస్ వన్ సైడ్ లా మారిపోవడంతో ఆ పార్టీలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. గత అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల వరకు నువ్వా నేనా అన్నట్లుగా ఉన్న నేతలు ఇప్పుడు ఒకే పార్టీలో చేరిపోయారు. అందరూ కలిసి పని చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. వన్ సైడ్ కాంగ్రెస్ గా మారిపోవడంతో పటాన్ చెరువులో ఇక వేగంగా రాజకీయ పరిణామాలు మారిపోనున్నట్లు పరిస్థితులు స్పష్టం చేస్తున్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీకి బ్రేకులు వేసి బీఆర్ఎస్ నుంచి వలసలు నివారించడానికి ఆ హరీష్ రావు, మిగతా నేతలు ఏం చేస్తున్నారనేది రాజకీయంగా ఆసక్తిగా మారింది. గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిన 2-3 రోజుల్లోనే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించే రైతు రుణమాఫీపై వీడియో రిలీజ్ చేసి ఇక ప్రభుత్వంలోని పథకాల అమలుకు, సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేసి పటాన్చెరు నియోజకవర్గ అభివృద్ధికి నడుం బిగించే ప్రయత్నం చేస్తున్నారు గూడెం మహిపాల్ రెడ్డి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారంగా మాట తప్పకుండా రైతుల రుణమాఫీ విషయంలో కఠినమైన నిర్ణయం తీసుకొని 2 లక్షల రూపాయల రుణం తీసుకున్న రైతులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంగా ఒకటేసారి వారికి రుణమాఫీ చేయడము, ఇది నాకు తెలిసిన కాడికి భారతదేశంలో ఇది తెలంగాణ రాష్ట్రం తీసుకున్న నిర్ణయం మొదటిదని నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రైతులందరూ పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వాన్ని వారి కుటుంబ సభ్యులు, రైతులు వారందరూ పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వాన్ని కడుపు నిండా ఆశీర్వదించవలసిందిగా మనవి చేస్తూ, మా పటాన్చెరు నియోజకవర్గానికి వస్తే మొదటి విడతలో 2843 మంది రైతులు లక్ష లిమిట్గా ఉన్న వారికి రేపు రుణమాఫీ కాబోతా ఉన్నది. వారికి ప్రభుత్వం తరఫున పటాన్చెరు నియోజకవర్గ శాసనసభ్యునిగా రైతులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా నియోజకవర్గ ప్రజల తరఫున, నాయకుల తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పూర్తి స్థాయిలో రేపు నియోజకవర్గంలో 7 రైతు వేదికలు ఉన్నాయి, క్లస్టర్స్. వారు ఎక్కడికక్కడ ఏ క్లస్టర్కి సంబంధించిన రైతులందరూ ఆ క్లస్టర్లో వచ్చి మీరందరూ ముఖ్యమంత్రి గారు 4 గంటల సమయంలో రేపు ఈ రుణమాఫీ కార్యక్రమాన్ని ఆన్లైన్ ద్వారా ప్రారంభించబోతా ఉన్నాడు. అందరూ అటెండ్ అయ్యి ఈ రుణమాఫీ ఆన్లైన్ ద్వారా వచ్చే మెసేజ్ను స్వాగతించి మీ మీ బ్యాంకులలో మీ అకౌంట్లలో 1,00,000 రూపాయల రుణమాఫీ ఉన్న వాళ్ళందరూ రేపు మాఫీ చేసుకొని మీరు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, సంబంధించిన అధికారులకు శుభాకాంక్షలు తెలియవలసిందిగా మనవి చేస్తూ, రేపు నేను జిన్నారం క్లస్టర్లో రేపు 4 గంటలకు నేను గిట్ట అటెండ్ కాబోతా ఉన్నా. నేను, ప్రజాప్రతినిధులందరూ అక్కడ అటెండ్ కాబోతా ఉన్నాం. సొలక్పల్లి క్లస్టర్లో అటెండ్ కాబోతా ఉన్నాం 4 గంటలకు. అక్కడ రైతులందరూ, కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ అటెండ్ అయ్యి విజయవంతం చేయవలసిందిగా నేను మనవి చేస్తూ, మరొక్కసారి నేను ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.